గూడూరు పట్టణంలో All India SC ST Minority BC United Forum వ్యవస్థాపక అధ్యక్షులు డేగ రవి రాఘవేంద్ర, వేగూరు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో గూడూరు జేఏసీకి మద్దతుగా భారీ ర్యాలీ నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగి మైకా మైనింగ్ గూడూరులో రెండవ స్థానంలో ఉందని, రైల్వే జంక్షన్, అదేవిధంగా నిమ్మకాయల ఉత్పత్తి, ఆక్వాకల్చర్ ఇలా అనేక వనరులు వసతులు ఉన్నాయని, ఇటువంటి ప్రదేశాన్ని గూడూరు జిల్లాగా ప్రకటించాలని, లేని పక్షంలో గూడూరు పట్టణానికి అతి సమీపంలో ఉన్న nellore జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేగూరు విజయ్ కుమార్, పొట్టేళ్ల పెంచలయ్య, కుడుముల సుబ్బారావు, మాకాని వెంకటేశ్వర్లు, చనుమూరు క్రాంతి, ఉద్దాల మణి, సామ్రాజ్యం, అరుణమ్మ, దయాకర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ ర్యాలీకి సహకరించినటువంటి డిఎస్పీ మేడం గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇచ్చేసిన పోలీస్ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కష్టమైనప్పటికీ, ట్రాఫిక్ ఇబ్బందులు అయినప్పటికీ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత 15 రోజుల నుండి జరుగుతున్నటువంటి గూడూరు జిల్లా డిమాండ్తో జేఏసీ ఏర్పడ్డ దగ్గర నుండి మా ఆర్గనైజేషన్ నుండి వివిధ విభాగాల వారు, కళాకారులు అయితేనేమి, స్టూడెంట్స్ అయితేనేమి, అన్ని విభాగాల వారు కూడా ఆ రోజు నుండి పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈరోజు ఆ యునైటెడ్ ఫోరం అందరూ కలిసి అన్ని విభాగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కళాకారులు, విద్యార్థులు అందరూ కలిసి ఖచ్చితంగా ర్యాలీ చేయాలి, మన డిమాండ్ని ఉన్నత స్థాయి వరకు కూడా తెలియజేయాలనే ఉద్దేశం మీదట, జేఏసీ వారికి సంఘీభావం తెలియజేయాలనే ఉద్దేశం మీదట ఈరోజు ర్యాలీని తలపెట్టడం జరిగింది. ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజల యొక్క డిమాండ్ ఇది, ప్రజల యొక్క డిమాండ్. ఎందుకంటే ఆనాడు గత పాలకులు చేసినటువంటి శాతం నేను క్లియర్ గా చెప్పగలను. ఎందుకంటే ఆ రోజు కూడా మేము నాయకులతో కలిసి ధర్నాలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. అయినా ఆ రోజు మమ్మల్ని ఎక్కడ కూడా కరుణించలేదు. అయితే కరుణిస్తారని అనుకున్నాం, కానీ కుదరలేదు, చేయలేదు. గత ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో విచ్చేసినప్పుడు ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలు ప్రస్తుత మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు, సునీల్ అన్నగారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లినప్పుడు వారు సహృదయంతో స్పందించారు. ప్రజల యొక్క ఆకాంక్షను మేము నెరవేరుస్తామనేటటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అయితే హామీలకి హామీగానే మిగిలిపోయే పరిస్థితి రాకూడదు. ఎందుకనంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ముఖ్యంగా ఇక్కడ నుండి తిరుపతి వెళ్ళాలంటే 150 కిలోమీటర్లు ఉంటుంది. ఒక పేదవానికి ఒక 500 రూపాయలు కూలీ వస్తే ఆ కూలీ తీసుకుని వెళ్ళి తిరుపతికి వెళ్ళి పని చేసుకురావడం అనేది అసాధ్యం. ఇది తెలిసే మీరు హామీ ఇచ్చారు. ఈ మధ్యకాలంలో ప్రీతమ నాయకులు కూడా నాకు ప్రజలే ముఖ్యం, ప్రజల కోసం నేను ఎంత దూరమైనా వెళ్లేదానికి ఖచ్చితంగా నేను ముందుకు వస్తా అని చెప్పి ఆయనకున్నటువంటి ఆయన ఆకాంక్ష, ఆయన యొక్క ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఆయన ఇప్పటికీ కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు. ఖచ్చితంగా చేయిస్తారనే నమ్మకం మాకు ఉంది. అయితే మీకెవరో, మీకు ఏ నాయకుడో లేకపోతే ఏదో దుష్ట శక్తులో మా పైన సరైనటువంటి మా గూడూరు ప్రజల పైన సరైనటువంటి అవగాహన ఇవ్వట్లేదు. ఎందుకనంటే వారి సొంత లాభం కోసం మీకు సరైనటువంటి గైడ్లైన్స్ ఇవ్వకపోయి ఉండొచ్చు. కానీ